Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, మార్చి నెల జీతాల పెన్షన్లకు సంబంధించి ఇప్పటి వరకైతే ఎటువంటి కదలికైతే లేదు. అదేవిధంగా సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది పనిచేయనటువంటి విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి మార్చి నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లుల స్టేటస్ చూడాలంటే సిఎఫ్ఎంఎస్ సైట్ పనిచేయడం లేదు కాబట్టి ఎవరి బిల్లులు కూడా చెక్ చేయలేము. అయితే మనకు వచ్చేటటువంటి కామెంట్ రూపంలో వచ్చేటటువంటి సమాచారం ప్రకారం మనం తాజా సమాచారం చెప్పాల్సి వస్తుంది. కావున ఇప్పుడు చెప్పేటటువంటి తాజా సమాచారం కూడా కామెంట్ రూపంలో వచ్చినటువంటిదే. అయితే ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం ఇక్కడ ఒక మిత్రుడు పంపించినటువంటి కామెంట్ని కనుక మనం చూసినట్లయితే ఇది 8:15 నాకు పెన్షన్ జమ అయ్యింది ఇప్పుడే, అంటే 8:15 నా స్నేహితునిది విజయవాడ అని చెప్పి ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి అంటే ఇక్కడ పెన్షన్ అనేది ఒకరికి జమ కావడం జరిగింది విజయవాడ ట్రెజరీ పరిధిలోది. కాబట్టి ఇప్పుడిప్పుడే పెన్షన్లు జమ అవుతున్నాయనేది తాజా సమాచారం.